అందరికీ నమస్కారం. ముందుగా రిలాక్స్. ముందుగా పెద్దలు స్వయం కృషితో తను మాత్రమే కాదు మొత్తం చలనచిత్ర పరిశ్రమకే, తెలుగు చలనచిత్ర పరిశ్రమకి ఇంకా ఒక అడుగు ముందుకేసి చెప్పాలంటే భారత చలనచిత్ర పరిశ్రమలో ఒక దిగ్గజం, ఒక మహానటుడు స్వయం కృషితో ఈరోజు పరిశ్రమలో ఇప్పుడే చరణ్ చెప్పినట్టు సముద్రమంతా అభిమానాన్ని మరి అద్భుతమైన వారసుల్ని కూడా అందించిన పెద్దలు గౌరవనీయులు చిరంజీవి గారికి, మెగాస్టార్ చిరంజీవి గారికి,
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
సోదరుడు. మరి నాకైతే ఇప్పుడు చరణ్ స్పీచ్ అంటే ఏం మర్చిపోయినట్టు అనిపించలేదు, అన్నీ చెప్పాడు. ఇంకా చెప్పాలంటే మేము ఎలక్షన్లలో స్పీచ్లు ఇచ్చిన దానికంటే బాగానే మాట్లాడాడని చెప్పొచ్చు. నా డౌట్లో నా డౌట్ ఏంటంటే the future ఎక్కడో ఇప్పుడే కాదు ఇప్పుడే కాదు ఇప్పుడే కాదు ఇప్పుడే కాదు టైం ఉంది టైం ఉంది టైం ఉంది టైం ఉంది ఇంకా టైం ఉంది. ఇప్పుడే ఒక మాట అన్నాడు, అన్నయ్య అనాలా డాడీ అనాలా తెలియట్లేదని. నిజంగా చెప్పాలంటే అన్నదమ్ములాగానే ఉన్నారు మీ ఇద్దరు. మా సోదరుడు, ఆయనకి మరి ఈ మధ్యకాలంలో వరుసగా హిట్ల మీద హిట్లు కొడుతున్నాడు. ధృవాకు కూడా నేను ఇక్కడికే వచ్చాను, మరి ధృవా కూడా అద్భుతమైన హిట్ అయింది. తర్వాత నేను రంగస్థలం సినిమా ఆయన షూటింగ్ చేస్తున్నప్పుడు ఎక్కడో కలిసాం మేము, బయట కలిసినప్పుడు నేను అన్నాను ఒక మాట, నువ్వు ఆగరా నాయన, నువ్వు ఆగరా బాబు, ఇప్పుడే ఎలక్షన్లు అయిపోయినాయి, కొద్దిగా ఎక్కడో కలిశాడు బయట, కలిస్తే ఆ గడ్డం గిడ్డం అంతా వేసుకొని ఎక్కడో బయట కలుసుకున్నాం. ఏ సినిమా చేస్తున్నావు అని అడిగిన, అడిగితే ఇదంతా రూరల్ సెట్టింగు, మొత్తం ఒక గ్రామీణ నేపథ్యంలో సినిమా చేస్తున్నా అన్నాడు. నేనేం చెప్పానంటే నేను చచ్చినా చూడను ఆ సినిమా, ఎందుకంటే నువ్వు ఒక అర్బన్ సెన్సిబిలిటీస్ ఉండే నా ఫ్రెండ్గా తెలుసు, మరి నువ్వు ఆ పల్లెటూరు సినిమా అంటే నేనైతే చూడను అన్నాను. అన్న తర్వాత ఒకరోజు మరి చాలామంది ఫ్రెండ్స్ చెప్పారు అద్భుతంగా ఉంది సినిమా అని చెప్తే, చూసిన తర్వాత నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, I think that was your career's best performance Rangasthalam, my compliments, congratulations. కానీ నేను అక్కడితో వదిలిపెట్టకుండా అక్కడితో వదిలిపెట్టకుండా ఆ సినిమాని మన ఎలక్షన్లో కూడా బాగా వాడుకున్నాను నేను.
చరణ్కి నేను చెప్పలేదు, డిఎస్పీకి కూడా చెప్పలేదు. నా స్పీచ్లో ప్రతి చోట నేను ఒకటే అడిగేది, ఆ గట్టునుంటావా ఈ గట్టునుంటావా? తెలంగాణలోని నాగన్నలు రాజన్నలు తేల్చుకోవాలంటే వాళ్ళు తేల్చుకున్నారు, మమ్మల్ని తేల్చారు, పైన పైన సంతోషం. డిఎస్పి మాత్రం టెక్స్ట్ చేశాడు, నాకు మెసేజ్ పంపాడు, thanks అన్న నా పాట బాగా వాడుకుంటున్నావు. నేను చెప్పాను పాట వాడుకుంటున్నాను కానీ డబ్బులు అయితే ఇవ్వనని చెప్పాను ముందు. So D S P, my compliments, wonderful music, amazing music, and I'm sure this movie is also going to rock. Boyapati garu, all the very best sir, all the very best. ఈ జానర్ జనరల్గా నేను చూడను, బట్ మీకోసం చూస్తాను. బట్ I'm sure Chiranjeevi గారి అభిమానులందరికీ this is going to be a huge feast. అందరికీ కూడా అద్భుతమైన పండగగా ఉంటుందని అనుకుంటూ, కాకపోతే నేను రాగానే చిరంజీవి గారి గురించి అడిగినా, చిరంజీవి గారిని అడిగాను, వినయ విధేయ రామ అన్నారు, ఇందులో వినయ రామ ఎవరు విధేయ రామ ఎవరు అంటే ఆయన ఒక్క మాట అన్నారు, ట్రైలర్ చూసిన తర్వాత మాట్లాడదాం అన్నారు. అక్కడ చూస్తే విధ్వంస రాముడే కనబడ్డాడు తప్ప వినయ రాముడు విధేయ రాముడు నాకైతే కనబడలేదు. సినిమాలో ఉంటాడేమో మరి. కాబట్టి అన్నీ చిరంజీవి గారి నుంచి సంస్కారాన్ని, వినయాన్ని, విధేయతని అన్నింటిని కూడా అలవర్చుకుని ఈరోజు ఇండస్ట్రీలో ఒక అద్భుతమైన శక్తిగా ఎదుగుతున్న చరణ్కి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అల్లు అరవింద్ గారికి, త్రివిక్రమ్ గారికి, ఇంకా ఈ సినిమాకి పనిచేసిన అందరూ టెక్నీషియన్స్ అందరికీ, మర్చిపోతున్నాను దానయ్య గారికి thank you sir, thank you for inviting me. ఏం కావాలి? వినబడలా కొద్దిగా అర్థమైంది. కళ్యాణ్ గారికి, ఆయన ఇక్కడ లేరు, నన్ను కూడా కన్ఫ్యూజ్ చేశారు చూడు, ఆయన ఇక్కడ లేరు, కానీ ఈ మధ్యన రెండు మూడు సార్లు మాట్లాడుకున్నాం. వారికి వారి సినిమా ప్రస్థానం మరి ఇంకా కూడా చాలామంది అడుగుతా ఉన్నారు, ఇంకా కొనసాగాలని కోరుకుంటే ఉన్నారు. తప్పకుండా అది కూడా కొనసాగాలని, రాజకీయ ప్రస్థానం కూడా వారిది విజయవంతంగా ముందుకు సాగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన బోయపాటి గారికి, డివివి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఆల్.